అరుదైన పక్షిజాతి అంతరించిపోతోందా? జనం బంధువుల్లా ఉండే ఆ పక్షులు ఇక కనిపించే అవకాశం లేదా? ఆ పక్షిజాతి ఇక చరిత్రలో మిగిలిపోవాల్సిందేనా?
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటాం, అరుదైన జంతుజాలం మన ఆస్తిపాస్తులు అంటాం. పచ్చని అడవుల్లో అంతరించిపోతున్న ఓ పక్షి జాతిని ఇక్కడ కాపాడుతున్నారంట. ఇంతకీ ఆ పక్షి ఏంటి, అధికారులు చేసే కృషి ఏంటి, ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో రండి.
సరస్సులు ఉన్న చోట సందడి చేస్తూ కనిపిస్తాయి రాబందులు. కానీ అదంతా గతం. ఇప్పుడు వాటి ఆచూకీ ఎక్కడా కనిపించడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీటి అడ్రస్ గల్లంతయింది. వాటి ఆచూకీ కనిపెట్టిన వారికి లక్షల రూపాయల రివార్డులు ఇస్తామంటూ అప్పట్లో అధికారులు ప్రకటించారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దేశంలో కోట్లాదిగా ఉండే రాబందుల జనాభా తొంభై తొమ్మిది శాతం అంతరించిపోయింది. ఇప్పుడు వేల సంఖ్యలో మాత్రమే ఉన్నాయి. గతంలో గ్రామ పొలిమేరల్లో గుంపులు గుంపులుగా దర్శనమిచ్చేవి. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో జాడలేని పరిస్థితి. సమైక్య రాష్ట్రంలో జీవ వైవిధ్య మండలి రాబందులు కనుమరుగైనట్లు ప్రకటించింది.
చాలా వాటి యొక్క జనాభా సుమారు తొంభై ఐదు నుండి తొంభై ఏడు శాతం దేశంలో క్షీణించిపోయింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ రెండు తెలుగు తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి రాబందుల ఆవాసం ఇది ఒకటి మాత్రమే.
రాబందులు కుళ్ళిపోయిన పశువుల కళేబరాలు తింటాయి. ఎక్కడైతే చచ్చిపోయిన జంతువులు కనిపిస్తాయో అక్కడ వాలిపోయి వాటిని తినేస్తాయి. రోగాల బారిన పడ్డ పశువులకు వాడే డైక్లోఫినాక్ సూదిమందు రాబందుల పాలిట శాపంగా మారింది. ఎందుకంటే ఆ మందు మృత పశువులలో ఇమిడి ఉండగా అవి తిన్న రాబందులు మృత్యువాత పడుతున్నాయి. అందుకే వాటి సంఖ్య తగ్గుతూ వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా అంతరించిపోయాయి అనుకున్న రాబందులు ఇప్పుడు తెలంగాణలో ఓ చోట దర్శనమిస్తున్నాయి. దీంతో అటవీశాఖ అధికారులు వాటి సంతతిని పెంచేందుకు చర్యలు చేపట్టారు. పూర్తిగా మాయమైపోతున్న వాటి జనాభాను పెంచేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇది కొమురం భీం జిల్లాలోని బెజ్జూరు మండలంలో అటవీ ప్రాంతంలో ఉన్న పెద్దవాగు. చుట్టూ కొండలు, పక్కనే జలపాతం. స్వచ్ఛమైన నీటికి తోడు ఎత్తైన కొండలతో ఓ ప్రకృతి సోయగం ఈ ప్రాంతం. పావురాల గుట్ట అని పిలిచే ఈ ప్రాంతంలో రాబందుల జాడ కనుగొన్నారు. వీటిని పొడవుముక్కు రాబందులుగా గుర్తించారు.
ఇక్కడ మొదట మూడు నాలుగే కనిపించేవి, కానీ ఇప్పుడు వాటి సంఖ్య ముప్పై ఐదుకు పెరిగింది. సాధారణంగా కొన్ని సౌకర్యాలున్న ప్రాంతాల్లో రాబందులు సేదతీరుతూ ఉంటాయి. అక్కడి ఫారెస్ట్ అధికారులు వాటిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. వాటి కోసం ప్రత్యేకంగా సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మాంసం తీసుకొచ్చి వేయడంతో అవి ఇదిగో ఇలా తిని ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకున్నాయి. రాబందులకు ఎలాంటి హాని జరగకుండా, ఎవరి నుండి ఎలాంటి ఇబ్బంది లేకుండా సీసీ కెమెరాలు సైతం ఏర్పాటు చేశారు.
ప్రొటెక్షన్ ఏ విధంగా ఉందంటే మేము ఇక్కడ డే టైంలో ఉంటాం. అదేవిధంగా ఇక్కడ ఫీడ్ ఫీడ్ వేసినప్పుడు వాటికి కెమెరా ట్రాప్స్ కూడా పెడతాం. ఎందుకంటే ఎప్పుడు ఆ రాబందులు వచ్చి ఆహారం తింటే కొంచెం తెలియదు, లేదంటే వేరే ఇతర ఏమన్నా వేరే తింటున్నాయా అవన్నీ తెలుసుకోవడానికి అలాంటివి చేసాము.
ఇప్పుడు రాబందుల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయడంతో వీటిని చూసేందుకు వివిధ రాష్ట్రాల నుంచే కాక విదేశాల నుండి సైతం పర్యాటకులు భారీగా వస్తున్నారు. ఇక్కడ వాగు ఉండడం, పైగా ఎత్తైన కొండలు, ఎటు చూసినా చెట్లు, ఇదంతా ఓ అద్భుతమైన సీనరీలా కనిపిస్తోంది. అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చేందుకు జనం సైతం ఆసక్తి చూపుతున్నారని అంటున్నారు అక్కడి అధికారులు. వీటి కోసం ప్రత్యేకంగా ఒక డిఎఫ్ఓ ఆధ్వర్యంలో ముగ్గురు సిబ్బంది ఉన్నారు. ఈ ప్రదేశాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు తెలంగాణ సర్కార్ ప్రయత్నాలు చేస్తోంది. అంతరించే దశలో ఉన్న వీటికి మళ్లీ జీవం పోస్తే వీటి సంతతి రెట్టింపయ్యే అవకాశం ఉంది. అధికారులు ఇదే శ్రద్ధ కొనసాగిస్తే బెజ్జూరు రాబందులకు కేంద్రంగా మారుతుంది.
చూసారుగా, కనుమరుగయ్యే దశలో ఉన్న అవి మనల్ని కనువిందు చేస్తున్నాయి. నిజంగా అధికారులు చేసిన కృషి అభినందనీయం. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTv, ఆదిలాబాద్.